Mee Tv ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం డిపిఎస్ మిలీనియం స్కూల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ ప్రతి ఒక్కరు మంచి మంచి గ్రీటింగ్స్, అసలు మెమొరబుల్ గ్రీటింగ్స్ అయితే తయారు చేశారు. అసలు న్యూ ఇయర్ అంటే ఏంటి, వాళ్ళ మెమొరీస్ని ఎలా కలెక్ట్ చేసుకున్నారు అనేది అసలు చాలా మంచి కలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడైతే చాలా మంచిగా న్యూ ఇయర్ని సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక్కడ పిల్లలందరూ హ్యాపీగా పార్టిసిపేట్ చేసి వాళ్ళ టాలెంట్ అయితే చూపించుకున్నారు. గ్రీటింగ్స్ ఎలా చేయాలి, ఏ టైప్ ఆఫ్ చేసే గిఫ్ట్ వస్తుంది అని ప్రతి ఏ గిఫ్ట్ ఏ గ్రీటింగ్ చేసినా గిఫ్ట్ వచ్చేటట్లే ఉందండి. చాలా అద్భుతంగా అనిపించాయి.
అందరూ చాలా చక్కగా ఎవరి టాలెంట్ వాళ్ళు అంటే అక్కడ డిస్ప్లే చేసిన ఆర్ట్స్ లో వాళ్ళ ఏజ్కి తగ్గట్టు the way of thinking వాళ్ళది చాలా మ్యాక్సిమం ఎక్స్పోజ్ చేశారు. అసలు చాలా appreciable thing. I really congratulations to all of you and great applause all of you. కాకపోతే మనము హండ్రెడ్ మెంబర్స్ ఎగ్జామ్ రాస్తారు, అందరూ ఫస్ట్ రారు కదా, కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ గ్రీటింగ్స్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్సలేషన్ దాంట్లో ఫస్ట్ అండ్ సెకండ్ సెకండ్ ఇచ్చినాం. ఫస్ట్ గ్రీటింగ్స్ వాటిలో జూనియర్స్ అయితే థర్డ్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు, ఫిఫ్త్ వరకు, ఫోర్త్ ఫిఫ్త్ వరకు అక్కడ, దాని తర్వాత సిక్స్త్ నుంచి నైన్త్ వరకు సీనియర్స్ వాళ్ళది సపరేట్గా చేయడం జరిగింది. అందరూ నిజంగా అంటే మాకు, నేను కూడా ఒక చిన్న చిన్నపాటి ఆర్టిస్ట్ మామూలుగా. నేను స్కూల్ టైంలో పొరపాటున కూడా ఎప్పుడు మేము గ్రీటింగ్స్ కొన్న దాఖలాలు లేవు. ఏమనంటే మా కాలంలో ఆ చిన్న ఫిఫ్టీన్ పైసా ఇరవై ఐదు పైసలు ఒక కార్డు ఉంటుండే అన్నమాట, పోస్ట్ కార్డు, లేదంటే ఒక ఇన్లాండ్ లెటర్ ఉంటుండే. ఆ ఇన్లాండ్ లెటర్లో అయితే మన టాలెంట్ ఎంతో చూపెట్టినా కనబడదు, చూసేటోళ్ళకే తెలుస్తుంది అనమాట. పోస్ట్ కార్డ్ అయితే ఇంకొకసారి అదే అదే సన్ రైజ్, అదే చెట్లు, అవే కొలను, లోపల ఒక బోటు, పక్కన పక్షులు ఎగురుతున్నట్టు రెండు మూడు పక్షులు. ఈ పిక్చరైజేషన్ మాత్రం ప్రతి కార్డులో చూపెట్టేసి మేము పోస్టులు వేసేస్తుండే. అప్పుడప్పుడు ఆ కార్డ్స్ నిజంగా బాగున్నాయని వాళ్ళు తీసుకుంటుండేనో కానీ కొన్నిసార్లు అందకపోతుంటుండే అడ్రస్ రాసినా కూడా. ఎనివే అంటే మనం విషెస్ చెప్పడంలో మేము అప్పుడు చాలా థ్రిల్గా ఫీల్ అయ్యేవాళ్ళం. జన డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుందంటే ఇంకా డిసెంబర్ ఫస్ట్ నుంచో నవంబర్ నుంచో ఒకటొకటి ఒకటొకటి ఆట వేసు ఆట వేసుకుంటూ కూర్చునే వాళ్ళం మేము స్కూల్లో. సో దాన్ని అంతరించకుండా ఉండడానికి మన ఈ మిలీనియం స్కూల్లో చేసిన ఈ అద్భుత ప్రయత్నము ఇలాగే కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. And thank you for giving opportunity.
Thank you for your grateful words, sir. Your inspiration words will stand.
Winners and ultimate talented ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు. వాళ్ళు మిగతా వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దు, మీరు అందరూ చాలా బాగున్నాయి చెప్పినా కదా, అందులో కొందరివి చాలా బాగుండేటి వాటికి కొన్ని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మన జూనియర్ బ్యాచ్ నుంచి Aham Tej fourth class first prize.
Give a big round of applause.
Next second prize Karthikeya from fifth class.
Give a big round of applause.
Next fourth class Arfa, Arfa A R F A fourth class third prize.
Keep clapping.
From senior batch P Ammulu first prize ninth class.
Give a big round of applause. Keep clapping.
And from eighth class Nainika, Nainika second prize. And Bharat from eighth B third prize, Bharat, Bharat.
Keep clapping.
And consolation prize అంటే ఈ బోకేలు ఇవి చిన్న చిన్న వర్క్ చేసే దాంట్లో కూడా చాలా మంచి అద్భుతమైన టాలెంట్ కనపరిచే పిల్లలు. వాళ్ళలో Chaitra from third class first.
Give a big round of applause to her.
And Tanvitha, Tanvitha sixth class
Keep clapping.
second prize. I really congratulate all the winners of this contest. Uh, Madam, Deepa madam.
Thank you, sir, for your valuable words. I would like to call Rajendra sir. We would be honored if he could share a few words for encouragement to the students. So the prizes will be distributed tomorrow in the assembly. Please go to your places and be
Okay, very good afternoon all of you.
Advance happy new year. Bye bye two thousand twenty-five. Welcome two thousand twenty-six. Welcome చెప్పరా? Very pleasant day. చాలా బాగా ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ ఉన్న వీటిని చూస్తుంటే మాకు మంత్రముగ్ధులు అయిపోయాం. We admire each and every one, each and every put their concentration and interest to prepare this one. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాదే ఫస్ట్ ప్రైజ్ కావాలని చాలా ఏకాగ్రతతో చాలా ఇష్టంగా సంతోషంగా వేయడం జరిగింది. నిజంగా ఒక్కొక్కసారి మేము అనుకున్నాం మా కాలంలో ఇంత క్రియేటివిటీ మా సారు చేపించలేకపోయారే అని. అయితే మీరందరూ టూ థౌజండ్ ట్వంటీలో ఉన్నారు కదా, ట్వంటీ సిక్స్ లో ఉన్నారు. మేము నైన్టీన్ ఎయిటీ అప్పుడు పుట్టిన వాళ్ళందరం. మాకు గ్రీటింగ్ కార్డ్ అంటే ఐదు పైసలు పది పైసలు. ఐదు పైసలు అంటే తెలుసా, వన్ రూపీకి ఎన్ని వస్తాయి? ట్వంటీ ఉంటాయి. గ్రీటింగ్ కార్డు తీసుకొని ఒక సినిమా హీరో బొమ్మను దేవుడి బొమ్మను తీసుకొని అది పేరు రాసి వాళ్ళ బుక్కులలో పెట్టేది ఒకరొకరు తప్పించుకొని తప్పించుకొని తిరుగుతూ. అంటే అట్లాంటి ఆ పరిస్థితులు. బట్ మీరందరూ కూడా మీ పేరెంట్స్ కానీ మీ టీచర్స్ కానీ చాలా ఎక్సలెంట్ గా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. ఈ వయసులో థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ లో ఇంత మంచి డిజైన్స్ అంటే నిజంగా గ్రేట్. అక్కడ వీళ్ళందరూ అక్కించిన వాళ్ళకి అందరూ గట్టిగా మీకు సపోర్ట్ చేసిన టీచర్స్ కి మీ మదర్స్ కి పేరెంట్స్ కి గట్టిగా క్లాప్స్ కొట్టాలన్న కదా. ఈ ఆలోచన వచ్చిన స్కూల్ యాజమాన్యాన్ని కూడా మళ్ళీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఈ కేరింతలు చూస్తుంటే మేము కూడా కింద కూర్చుంటే బాగుండేమో, మేము కూడా చప్పట్లు కొడదామని అనుకుంటున్నాం. బట్ ఎక్సలెంట్ గా చేశారు. కానీ అందరూ బాగా చేశారు. ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఒకటి రెండు తీయాలి కాబట్టి జడ్జెస్ కి సార్ కి శరత్ సార్ కి సార్ కి మాకు చాలా ఇబ్బంది అనిపించింది, కానీ తీయాలి కాబట్టి ఫస్ట్ సెకండ్ తీసినాం. నిజంగా ఇంత మంచి అవకాశం మర్చిపోతున్న ఈ గ్రీటింగ్స్ ని రాయడంలో, ఇది గ్రీటింగ్ రాయడం ఒక్కటే కాదు, మీలో ఉన్న ఆ నాలెడ్జ్ ని, టాలెంట్ ని, క్రియేటివిటీని ఈరోజు మేల్కొల్పడం జరిగింది. ఇదంతా మీ ఫ్యూచర్ లో పనికొస్తుంది. ఇంత మంచి ఆర్గనైజ్ చేసిన మిలీనియం స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, అకాడమిక్ డైరెక్టర్ గారికి, కరుణాకర్ గారికి, విద్యార్థులకు అందరికీ, అధ్యాపక బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Grand welcome to two thousand twenty six. I wish you all the best in your future. For two thousand twenty six valuable ఉంటుంది. ఈ ఎస్ఎస్సి బ్యాచ్ అందరూ కూడా పర్ఫెక్ట్ గా ఎస్ఎస్సి లో మంచి ర్యాంక్ తీసుకురావాలి, ఈ కల్వకుర్తి టౌన్ లో టాపర్స్ గా నిలవాలని ఆశిస్తూ God bless you. Thank you very much.
Thank you, sir. Thank you, sir. Thanks like I would like Thank you, sir.
Good afternoon, children. వేదికను అలం- అలంకరించిన పెద్దలు డాక్టర్ శివరాం సార్ గారు, శరత్ సార్ గారు, రాజేందర్ సార్ గారు, రేణు సార్ గారు and me arts Monika ma'am. Thank you for your coming, ma'am. Okay, ఈ ఐడియా ఎవరిది అన్నారు? నా స్టోన్లో నేనే తట్టుకుంటున్నా, నాదే. గ్రేట్ వేసుకుంటున్నా. Thank you, sir, thank you very much. కానీ ఇట్లా అంటే ఫోన్ల ద్వారా అంటే with in fifteen twenty minutes లో మేము ఇన్వైట్ చేయడం, సార్ వాళ్ళు రావడం చాలా సంతోషం సార్. దానికి ఇంకా మాటలు లేవు. ఆ, కర్ణ లేకపోవడం కొంచెం ఇబ్బంది ఉంది. Thank you very much sir, మీరు పిలవగానే రావడం. Thank you, thank you very much. ఇక్కడ శరత్ సార్ని చూసి మీరు ఇప్పుడు ఒకటి నేర్చుకోవాలి సార్. మీరు సారు కల్వకుర్తిలో చాలా ఫేమస్ డాక్టర్, అర్థమవుతుందా? కానీ మైక్ పట్టుకోవాలంటే భయపడుతున్నారు. నేను అందుకే మిమ్మల్ని రోజు ప్రేయర్లో ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడిచ్చే దీనికోసమే కదా సార్. మ్మ్. అంటే మనం అది నేర్చుకోవచ్చు సార్ చూసి. కానీ సార్ చేయని సర్జరీ లేవు, సార్ చేయని ట్రీట్మెంట్స్ లేవు కల్వకుర్తిలో కదా సార్. అది అట్లా ఒకరిని చూసి ఒకటి నేర్చుకోవాలని చెప్తున్నా, ఏమనుకోరు సార్. వాళ్ళలో ఫియర్ పోగొట్టాలని మిమ్మల్ని ఎగ్జాంపుల్ గా తీసుకోవడం జరిగింది. Thank you, thank you very much sir. ఇంకా ఎన్ని thank you చెప్పినా మీకు తక్కువనే. మేము పిలవగానే మీరు రావడం ఇంకా అంతే, మా మనసులో ఉంటది మీ మీద. Thank you sir. ఇప్పుడు ఈ కేకల కోసమేనేమో, చాలా మంచి పద్ధతి కాదు కేకలు, please.
I request the ladies staff to join.
Stop. Sir.
New Year two thousand twenty-six.
Once again. Once more.
Sir కాడ నాని ఇంకా కింద పడ్డ తీయవా? సబితా కింద పడ్డ ఇది బేట.
గుడ్ ఈవినింగ్ టు మీ ప్రేక్షకులకి. ఈరోజు మా పాఠశాలలో జరిగిన ఈ గ్రీటింగ్ కార్డ్ సెలబ్రేషన్స్ అనేవి చాలా ఘనంగా జరిగినాయి. సో పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, క్రియేటివిటీని అంతా కూడా వాళ్ళు బయటికి తీశారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు కూడా మా స్కూల్లో జరగాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో దీనివల్ల
ఇది చేయడానికి ఎన్ని డేస్ టైం ఇచ్చారు మేడం?
మేము ఒక వన్ డేలోనే, ఒక ముందు రోజు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఒక వన్ డేలోనే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు పిల్లలకి ఏమైనా చెప్పారా, ఇలా చేయాలి ఇలా చేయాలి అని?
లేదు, మేము ఏం చెప్పలేదు. వాళ్ళ ఓన్ టాలెంట్ని వాళ్ళు యూజ్ చేసేసి, వాళ్ళు క్రియేటివిటీ అంతా యూజ్ చేసి చేశారు. ఒక నైట్లోనే ఇవన్నీ రెడీ అయినాయి ఇక్కడికి.
ఓకే, సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది మేడం?
చాలా హ్యాపీగా ఉంది. అసలు అసలు ఎంత ఉందా వీళ్ళలో అని అనిపించింది నాకు ఈరోజు ఆ గ్రీటింగ్ కార్డ్స్ చూడగానే మార్నింగ్ అంతా కూడా. సో ఇట్లాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ మా స్కూల్లో జరగాలని నేను అనుకుంటున్నాను.
Okay, thank you thank you sir. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఎలా అనిపిస్తుంది సార్?
హలో అండి, ఈరోజు నేను మిలీనియం హై స్కూల్కి రావడం చాలా సంతోషం. ఎందుకంటే చిన్నపిల్లల్లో జూనియర్స్ అండ్ సీనియర్స్ బ్యాచ్ divide చేసేసి వాళ్ళు చూపెట్టిన ఆర్టిస్టిక్ టాలెంట్ చాలా ఎక్సలెంట్ అసలు. So appreciable to the all the students and encouraging staff, principal sir and administration and all the teachers. And we have selected among all those uh, students from the seniors and juniors, we three members as a Talented and uh, first and second, third prize. And uh, I encourage, I appreciate all of them, and uh, I wish you wish you all the best for their bright future and uh, happy new year. Welcome to two thousand twenty-six.
ఈ గ్రీటింగ్స్ మనం ఎప్పుడో చిన్నప్పుడు చూసాం కదా సార్. సో మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది సార్? ఇప్పుడు చిన్న పిల్లల క్రియేటివిటీ
నిజంగానే అంటే వాళ్ళ ఏజ్లో మేము ఉన్నప్పుడు కూడా స్కూల్స్లో పోస్ట్ కార్డ్స్ మీద, ఇన్లాండ్ లెటర్ల మీద ఆ గ్రీటింగ్స్ డ్రా చేసేసి ఆర్టిస్టిక్ అప్పటికి ఉన్న చిన్న చిన్న టాలెంట్ తోటి, అప్పుడు మేము ఎలాంటి బయట నుంచి వాట్సాప్ కానీ మెసేజ్ కానీ లేకుండే కాబట్టి వాటిని గుర్తు తెచ్చుకునే విధంగా వీళ్ళు చేసిన ఈ కార్యక్రమం నిజంగా చాలా అప్రిషియేట్ ఉంది. ఎందుకంటే గ్రీటింగ్స్ బై హ్యాండ్ పెడితే ఇచ్చే విశేష వల్ల వచ్చే సంతోషం ఎంత ఉంటుందంటే అది ఫీల్ అయితేనే తప్ప తెలియదు. ఏదో వాట్సాప్లో అంత గుంపులో గోవిందలాగా హ్యాపీ న్యూ ఇయర్, హ్యాపీ బర్త్డేలు ఇవి రొటీన్ అయిపోయింది. అలాంటివి కాకుండా దానికి భిన్నంగా మనము పాత పాత రోజుల జ్ఞాపకం చేసే విధంగా మన మిలీనియం స్కూల్లో చేసిన ఈ అద్భుతమైన ప్రయోగం ఇలాగే కొనసాగించాలని వాళ్ళకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V.